అర్ధరాత్రి గుసగుసలు మరియు లైవ్లో ఇప్పటి వరకు ఏం జరిగింది, ప్రోమో 1లో వచ్చినటువంటి టాస్క్ కూడా లైవ్లో అయితే కంప్లీట్ అయింది. మరి ఈ టాస్క్ ఎందుకు అందరూ గౌతమ్ని అంత విపరీతంగా పొగుడుతున్నారు, ఈ టాస్క్లో అసలు ఏం జరిగింది? ఈవెన్ నిఖిల్ కూడా ఆపుకోలేకపోయిండు. నిఖిల్ కూడా పదే పదే గౌతమ్ సూపర్ రా, సూపర్ ఆడినవరా, సూపర్ ఆడినవరా అంటుండు. తర్వాత అందరు వెళ్ళిపోయిన తర్వాత కూడా విష్ణుప్రియ నిఖిల్ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు కూడా బా గౌతమ్ ఏమన్నా ఆడిండా, భలే ఆడిండు కదా విష్ణు అనేసి విష్ణుప్రియ తోటి కూడా నిఖిల్ అంటుంటాడు. అంటే వాళ్ళిద్దరు ప్రత్యర్థులని కాదు కానీ ఎంతో కొద్దిగా ఉంటుందిగా ఆపోజిషన్. కానీ అలాంటి నిఖిల్ కూడా గౌతమ్ని పొగుడుతుండంటే అంతగానే ఏం ఆడిండు అసలు గౌతమ్ అనేది క్లియర్గా చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. లైక్ చేస్తేనే మాకు కూడా కొంచెం బూస్టింగ్గా అనిపిస్తుంది. చాలామంది మర్చిపోతున్నారు లైక్ చేయడం, దానికోసమే అడగడం జరుగుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే నిన్న అర్ధరాత్రి గుసగుసలో మెయిన్గా ఉన్న ఏంటంటే వాహ్ చెఫ్ ఉన్నాడు కదా, తను సంజయ్ గారు తను వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ వంటకాలు అయితే వాళ్ళకి మంచిగా వాళ్ళకి పెట్టడం జరుగుతుంది. అంటే ఫుడ్ మంచిగా డిన్నర్ అయితే మంచిగా చేస్తారు, బీభత్సంగా తింటారు అందరు కూడా. తిని అమ్మో ఇక మా వల్ల కావట్లే, కడుపులు ఫుల్ అయినాయి అనే విధంగా కడుపులు పట్టుకొని అంతగా ఎంత వాళ్ళ ఫేస్లు మొత్తం వెలిగిపోయినాయి. అమ్మో ఇట్లాంటి ఫుడ్ మర్చిపోయినావా, ఇక్కడికి వచ్చి ఆ గోధుమతోటి కూడా దోషాలు వేసుకోవచ్చు అని ఇక్కడికి వచ్చిన తెలిసింది అనే విధంగా వాళ్ళు మాట్లాడుకుంటూ మ్యాక్సిమం నైట్ ఫుల్గా తినేశారు వాళ్ళు. దిష్టి పెట్టడం కాదు కానీ మంచిగా టేస్టీగా ఉన్నది కాబట్టి మంచిగా ఆయన కూడా మంచిగా కొసరు కొసరు వడ్డిస్తూ పెట్టడం జరిగింది. దాని గురించి అందరూ కూడా పదే పదే మాట్లాడుకుంటూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని గుర్తు చేసుకొని అయితే ఈ రకంగా నిన్న నైట్ మాత్రం మాట్లాడుకున్నారు. తర్వాతకి అందరూ కూడా మంచిగా భోజనం చేసారు కాబట్టి హ్యాపీగా సుఖమైన నిద్ర అయితే నిద్రపోయారు. ఇక తర్వాత చూస్తే ఈ రోజు మార్నింగ్ కనుక చూసినట్లయితే నార్మల్గా సాంగ్ ఇదంతా జనరల్గా ఉంటుంది. ఇక ఫైనల్గా టాస్క్ దగ్గరకు వచ్చేసరికల్లా టాస్క్ ఏంది, ఈ టాస్క్ అంటే ఫ్లాగ్, పవర్ ఫ్లాగ్. ఎందుకంటే దాని మీద జిగ్ జిగ్ అని మనకు ఉంటుంది కదా, అదే మనం పవర్ ఫ్లాగ్ అనే ఈ టాస్క్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళు ఈ ఓటింగ్ అప్పీల్ కోసం కంటెండర్ అవుతారు. డైరెక్ట్గా ఓట్ అప్పీల్ కోసం కంటెండర్ అవుతారు అనమాట. ఆ రకంగా ఈ టాస్క్ స్టార్ట్ అవుతుంది. ఈ టాస్క్లో అందరూ కూడా 7 మెంబర్స్ పాల్గొంటారు. 7 మెంబర్స్ పాల్గొంటారు. బిగ్ బాస్ ఫస్ట్ రౌండ్కి సంచాలకులు కానీ బిగ్ బాస్ చెప్తారనమాట. ఆ రకంగా బజర్ మోగుతుంది. మెరుపు వేగంతో గౌతమ్ దూసుకొని పోయి అయితే ఆ పవర్ ఫ్లాగ్ ముందుగా ఓకే గేమ్ ఏందని చెప్పాలిగా. గేమ్ ఏం లేదు, సేమ్ ఇంతకుముందు బోన్ టాస్క్లో ఏ విధంగా అయితే గౌతమ్ ఆడి గెలుచుకున్నాడో మెగా చీఫ్, అదే విధంగా ఇక్కడ కూడా ఇక్కడ పవర్ ఫ్లాగ్ అనేసి ఒక క్లాత్ అయితే పెడతారనమాట. ఇటు కొంతమంది అటు కొంతమంది లైన్కి వెనక ఉంటారు. బజర్ మోగానే ఉరికొచ్చి ఆ ఫ్లాగ్ని ఎవరైతే పట్టుకొని ఉండాలి, బజర్ మోగే వరకు కూడా వాళ్ళ దగ్గరనే హోల్డ్ చేసుకొని ఉండగలగాలి. అలా ఎవరైతే ఉండగలుగుతారో వాళ్ళు ఆ రౌండ్కి గెలుస్తారు. గెలిచిన తర్వాత ఒకరిని తీసేయాల్సి ఉంటుంది. ఆ రకంగా ఫస్ట్ ఫ్లాగ్ బజర్ మోగుతుంది, ఫాస్ట్గా మెరుపు వేగంతో వెళ్ళి గౌతమ్ పట్టేసుకుంటాడు. పట్టుకొని అట్లా బోర్లా పడుకుంటాడు అంతే. ఎంతమంది పోరాటం చేసి లాగి గుంజి చేసినా కూడా అసలు చూస్తుంటే గూస్ బంప్స్ వస్తాయి. ఆ రకంగా ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ రౌండ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మరి గౌతమ్ చేతిలో ఉంది కాబట్టి గౌతమ్ ఎవరిని తీసేస్తావంటే గౌతమ్ చెప్పింది నబీల్ని తీసేస్తా బిగ్ బాస్ అని అయితే చెప్పింది ఫస్ట్. దేనికి తీసే కారణం తనే ఏం చెప్తాడంటే ఆల్రెడీ నబీల్ ఓట్ అప్పీల్కి సెలెక్ట్ అయింది కాబట్టి ఓట్ అప్పీల్ కూడా చేసుకుంది కాబట్టి ఆ పరంగా ప్లస్ ముందు ముందు కూడా నాకు చాలా టఫ్ అవుతాడు నబీల్ ఉంటే అనే విధంగా నబీల్ని అయితే ఫస్ట్ రౌండ్లో తీసేయడం జరుగుతుంది. తర్వాతకి సెకండ్ రౌండ్కి నబీల్ సంచాలకులుగా వస్తారు. నబీల్ సంచాలకులుగా వస్తాడు. సెకండ్ రౌండ్ కూడా బజర్ మోగానే సేమ్ మళ్ళీ ప్యాటర్న్ మార్చి గౌతమే మళ్ళీ చేజిక్కించుకొని వాళ్ళు ఎన్ని తిప్పలు పడ్డా నిఖిల్ ఒక సైడ్ లాగుతాడు, ఒక సైడు అవినాష్, ఒక సైడ్ ప్రేరణ, విష్ణుప్రియ, రోహిణి ఎవరు తక్కువ కాదు, బలంగా లాగుతుంటారు. అయినా సరే ఈ రౌండ్ ఇంకెక్కువసేపు ఉంచుండు బిగ్ బాస్. అంటే మనకి ఎక్కువసేపు చూపించుండో ఏందో తెలియదు కానీ చాలాసేపు ఒక 5 నిమిషాలు కూడా ఈ రౌండ్ అట్లే హోల్డ్ చేసుకుని ఉంటాడు అనమాట. అందరు ఎవరు పోరాటం వాళ్ళు చేస్తారు, తిప్పేయాలరా తిప్పేయాలరా అని ఎంత ప్రయత్నించినా అవ్వదు. అది చూస్తుంటే మాత్రం రోమాలు నిక్కబడుచుకునే విధంగా అలా టాస్క్ జరిగింది. ఈ విధంగా సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ అయిపోయి బజర్ మోగే టైం వరకల్లా గౌతమ్ చేతిలోనే నబీలే అట్లా చూసి ఇట్లా చూసి ఎటు చూసినా అది అంటే ఎవరి చేతిలో ఉంది ఏందని చూడడం కోసం ఎంత ప్రయత్నించినా కూడా అసలు గౌతమ్ ఏంద్ర నబీల్ ఎక్స్ప్రెషన్ కూడా ఇస్తాడు, గౌతమ్ మామూలుగా హోల్డ్ చేయలేదురా బాబు అనే విధంగా పట్టు మామూలుగా ఉడుం పట్టు పట్టరుగా ఆ రకంగా పట్టిండు అనే విధంగా నబీల్ కూడా మధ్యలో సూపర్ అన్నట్టుగా చెప్తాడనమాట. ఆ రకంగా సెకండ్ రౌండ్ కూడా గౌతమ్ చేతిలోనే ఉంటుంది కాబట్టి ఎవరిని తీసేస్తావు అంటే జనరల్గా నిఖిల్ని తీసేస్తాడేమో అనుకుంటారు ఆడియన్స్ అందరూ కూడా చూసేటోళ్ళు. కానీ ఇక్కడ తీసుకుంది గౌతమ్ ఏం చేశాడంటే ప్రేరణ తీసేస్తా అని చెప్తాడు. ఎందుకంటే ప్రేరణ కూడా నిన్న ఓటు అప్పీల్ చేసుకుంది కాబట్టి నేను ప్రేరణనే తీసేస్తున్నాను. ప్రేరణ నబీల్ వీళ్ళిద్దరు కూడా ఓటు అప్పీల్ అయిపోయింది కాబట్టి వీళ్ళిద్దరిని తీసేసిండు ఫస్ట్ 2 రౌండ్లు. తర్వాతకి థర్డ్ రౌండ్ స్టార్ట్ అయింది. థర్డ్ రౌండ్లో అసలు మనకి లైవ్లో చూపించలేదు, అది ఇట్లా పడ్డాడు అబ్బా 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 అంటారు. అంటే మరి ఎలా పడ్డాడు ఏం తెలియదు కానీ అది మనం లైవ్ ఎపిసోడ్లో వేస్తాడు అది ఎట్లా ఏందనేది. ఇట్లా ఏంలే ఇలా దూకి కంప్లీట్గా దాని మీద ఇలా పడిపోయినట్ట, పడిపోయి పట్టేసుకున్నట్టు. అరే ఏ ఆశ్చర్యపోయారు అందరూ, ఏంట్రా గౌతమ్ గాడు ఇలా ఆడుతున్నా అనేసి. అసలు ఇక్కడ కూడా చాలాసేపు ఆపడం జరిగింది. అందరూ ఎవరు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. నబీల్ అయితే అసలు పొగడుకుని లేకపోతుంది, అది అందరి చేతిలో అంటే అది ఆల్మోస్ట్ నలుగురు పట్టుకొని ఉన్నారు. ఫైనల్గా మెయిన్గా ఉన్నది గౌతమ్ చేతిలో, మిగతా అటుకోస ఇటుకోస కూడా నిఖిల్ కావచ్చు, అవినాష్ కావచ్చు, రోహిణి, విష్ణుప్రియ అందరు కూడా దాన్ని పట్టుకొని ఉన్నారు. ఎంత లాగినా వదలట్లే. అసలు నబీల్ అంటుండు, బా ఏందయ్యా ఇట్లా పట్టుకున్నావు అసలు, ఏంది ఏం అసలు ఏంది అసలు ఇలా పడుతున్నావు ఏంది అసలు, ఫస్ట్ రౌండ్ పట్టినావు, సెకండ్ రౌండ్ పట్టినావు, థర్డ్ రౌండ్ కూడా పట్టినావు, అసలు థర్డ్ రౌండ్ ఆ జంప్ ఏంది, ఎలా పడిపోయినావు అసలు, ఎట్లా పట్టుకున్నావు అనే విధంగా ఆయన సంచాలంలో ఉంటూనే అన్ని మాటలని అసలు గౌతమ్ సూపర్. బిగ్ బాస్ నలుగురు చేతిలో ఉంది. మరి ఫస్ట్ అయితే గౌతమ్ పట్టుకొని ఉన్నాడు, ఇంకొద్దిసేపు ఆగండి, బజర్ కొట్టబాకండి, మరి ఎవరి చేతిలో ఉంటుందో చూద్దాం అన్నట్టుగా కొద్దిసేపు ఆగండి బిగ్ బాస్ అని కూడా అడుగుతాడు అనమాట. ఆ రకంగా అయినా సరే ఫైనల్గా చూసేసరికల్లా అది ఉండేది గౌతమ్ చేతిలోనే ఉంటుంది థర్డ్ రౌండ్లో కూడా. ఇక్కడ మరి వచ్చిన తర్వాత ఇక గౌతమ్ ఎవరిని తీసేస్తాడంటే ఇప్పుడు నిఖిల్ని తీసేస్తా అంటాడు. ఎందుకంటే నాకు ముందుకు వెళ్ళాలంటే నిఖిల్ కొంచెం బలంగా ఉంటాడు, నాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి నిఖిల్ని తీసేయాలనుకుంటా అని చెప్పేసి నిఖిల్ని తీసేస్తాడు. ఆ విధంగా 3 రౌండ్లు అయిపోయింది. ఇంకా ఫోర్త్ రౌండ్ కూడా బజర్ మోగుతుంది. బజర్ మోగగానే మళ్ళీ సేమ్ యాజ్ అసలు ఏందిరా బాబు ఏం తాగొచ్చాడు రా వీడు అనే విధంగా ఉందన్నమాట. పోయి మళ్ళీ పట్టేసుకుండు. పట్టేసుకున్న తర్వాత ఏమన్నా అంత ఏంట్రా అసలు ఏంది, అసలు ఏం తాగి వచ్చాడు, ఏంది ప్రోటీన్స్ ఏంది, జిమ్ ఏమో ఉపయోగపడ్డట్టు ఉందా అని అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటారు. జిమ్ బాగా చేస్తుండు గౌతమ్, బాగా ఉపయోగపడుతుందని ఏదో వాళ్ళ అనుకుంటుంటారు. ఇక్కడ ఉన్నటువంటి బయట ఉన్నటువంటి వాళ్ళు ఆడ పట్టుకురు, వాళ్ళు మిగతా వాళ్ళు నలుగురు కూడా పట్టుకుని దానికోసం పోరాటం చేస్తారు. గౌతమ్ చేతిలో ఉంది, అటు రోహిణి, ఇటు విష్ణుప్రియ, అటు అవినాష్ భీకరంగా యుద్ధం చేస్తున్నారన్నమాట దాన్ని లాక్కోవడం కోసం. ఎట్టి పరిస్థితులు ఈసారి ఎవరికి పోతారో తెలియదు కదా, ఆ రకంగా లాగేస్తున్నారు. ఇటు చూస్తే నిఖిల్, నబీల్, ప్రేరణ వీళ్ళ ఎక్స్ప్రెషన్స్, అరే ఏందిరా వీడు ఎలా పడుతున్నాడు రా, ఆ రోజు బోన్ టాస్క్ కూడా అంతే ఈ విషయంలో అసలు మామూలుగా ఉడుం పట్టినట్టు పడుతుంది కదా అనేసి అంటుంటారు. ఫైనల్గా చూస్తే అటు చూసి ఇటు చూసి మొత్తానికైతే ఒక డొలక వేపిస్తారు. ఇట్లా పడుకున్నోని ఇట్లా రివర్స్ చేసినప్పుడు అది గట్టిగా ఉంటుంది. కానీ మొత్తానికి ఫైనల్గా గౌతమ్ చేతి నుంచి ఏదైతే ఉంటుందో పవర్ ఫ్లాగు, ఆ ఫ్లాగ్ రోహిణి చేతికి వెళ్తుంది. రోహిణి చేతికి వెళ్ళడం కాదు, ఇట్లా గుంజితే రోహిణి పోయి అవతల ఎగిరి పడుతుంది. అంటే ఆ ఫాస్ట్, అంత ఫాస్ట్ లాగుతుంది, ఇట్లా గుంజితే రోహిణి వెళ్ళి అవతల పడుతుంది పోయి. ఆ రకంగా అప్పుడు గౌతమ్ నీ చేతుల నుంచి బయటికి వెళ్ళిపోయింది ఆ పవర్ ఫ్లాగ్. వెళ్ళిన తర్వాత ఇక అవి ఇప్పుడు రోహిణి గెలుచుకుంది. రోహిణి గెలుచుకున్న తర్వాత బిగ్ బాస్కు చెప్పాలి ఎవరిని తీసేయాలంటే అందరూ కూడా గౌతమ్ అసలు ఏ మాన్యవరో ఏ మాన్యవరో ఏ మాన్యవరో అంటున్నారు. ఊరి అమ్మ ఇంత కష్టపడి గౌతమ్ ఆడిండు, గౌతమ్ని తీసేద్దామంటే మనసు ఒప్పట్లేదు ఏందని ఆ ఒక 10 నిమిషాలు ఆలోచించింది. ఫైనల్గా ఇక తప్పదు కాబట్టి గౌతమ్ని తీసేస్తున్నానే రోహిణి గౌతమ్ తీసేస్తుంది. ఇది ఒక ఎత్తు. అందరు తీసేసినా సరే గౌతమ్ అసలు మామూలుగా ఆడలేదురా నాయన, నువ్వు అసలు కిరాక్ ఆడినావు అనేసి అందరూ కూడా మెచ్చుకుంటుంటారు. దాని తర్వాతకి మళ్ళీ కంటిన్యూ అవుతుంది. మళ్ళీ కంటిన్యూషన్లో చూస్తే ఇక్కడ పోయి అవినాష్ పట్టుకుంటాడు. నెక్స్ట్ రౌండ్ అవినాష్ చేతికి దొరుకుతుంది బజర్ మోగా వెళ్ళి అవినాష్ పట్టుకొని దాన్ని గట్టిగా హోల్డ్ చేసుకొని ఈ ఒక సైడ్ విష్ణుప్రియ, ఒక సైడ్ రోహిణి ఇక లాగుతూ మామూలుగా లాగుతూ ఇక్కడ కూడా బాగా టఫ్గా లాగేసారు వాళ్ళిద్దరు కూడా. కానీ ఫైనల్గా చూస్తే ఇక బజర్ మోగుతుంది. బజర్ మోగే టైం వరకల్లా అవినాష్ చేతిలో ఫ్లాగ్ ఉంటుంది అనమాట, పవర్ ఫ్లాగ్ ఉంటుంది. మరి ఎవరిని తీసేస్తావు ఏంటంటే కొద్దిసేపు ఆలోచించుకొని ఇద్దరూ బాగా ఆడుతున్నారు, ఇద్దరూ కసిగా ఆడుతున్నారు, కాకపోతే నెక్స్ట్ రౌండ్ నేను గెలవాలంటే విష్ణుప్రియకి ఎక్కువ బలంగా పోరాడుతుంది కాబట్టి నేను విష్ణుప్రియని తీసేస్తున్నాను అని చెప్పేసి అవినాష్ విష్ణుప్రియని తీసేస్తాడు అక్కడ. తర్వాతకి నెక్స్ట్ బజర్ మోగినప్పుడు మళ్ళీ వెళ్ళి అవినాష్ పట్టుకుంటాడు. అది అవినాష్ పట్టుకుంటాడు, మొత్తానికి దాన్ని హోల్డ్ చేసుకొని గట్టిగా పట్టుకొని ఉంటాడు. కానీ సడన్గా వదిలేస్తాడు, ఒక్కసారిగా సడన్గా వదిలేస్తాడు. వదిలేయగానే రోహిణి పట్టుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అరే ఏమైందిరా ఇట్లా పట్టుకొని వస్తాడు. ఏం కడుపుకి స్టమక్ ఏమైనా మామూలుగా పెయిన్, స్టమక్ పెయిన్ అది అంటాడు. ఏం స్టమక్ పెయిన్ అలాంటిది ఏమైనా వచ్చింది అవినాష్, కానీ ఏమైందిరా ఏమైందిరా అనుకుంటా ఆ రోహిణి కళ్ళమటి నీళ్ళు వచ్చేంతగా పెట్టుకొని అయితే వస్తుంటుంది. ఏమైందిరా ఏమైందిరా చెప్పురా, ఏం తీసుకోరా అన్నట్టుంటే, ఏం లేదు లేదు ఏం కాలేదు, తీసుకో నువ్వే తీసుకోలే, నాకు విష్ణు చెప్పిన మాట ఒకటి గుర్తుకొచ్చింది ఇక అందుకే అన్నట్టుగా అంటాడు. విష్ణు చెప్పిన మాట నాకు గుర్తుకొచ్చింది అని ఏదన్నాడంటే, మొన్న విష్ణుప్రియ తను సాక్రిఫైస్ చేస్తూ రోహిణి నువ్వు తీసుకోవే, ఫస్ట్ నువ్వు నామినేషన్స్లో కూర్చున్నావు కదా, నీకు హెల్ప్ అవుతుంది, పర్వాలేదు తీసుకో అనే విధంగా విష్ణుప్రియ సాక్రిఫైస్ చేస్తుంది ఆ రోజు. అదే మాట ఇక్కడ కూడా అవినాష్ గుర్తుకొచ్చి అరే నిజమే కదా, ఇది ఫస్ట్ టైం నామినేషన్స్లో ఉంది కదా అని బయటికి చెప్పడు కదా, కానీ రీజన్ ఒకటే చెప్తాడు, విష్ణు చెప్పింది నాకు గుర్తుకొచ్చిందిరా అన్నాడు. విష్ణు చెప్పింది రోహిణి గురించి ఇదే, నువ్వు ఫస్ట్ వచ్చినావు కాబట్టి నీకు అవసరం అవుతుంది, నువ్వు ఆడలే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళి అనేది తను సాక్రిఫైస్ చేస్తుంది. ఆ విధంగా ఇక్కడ కూడా అవినాష్ అదే రకంగా అయితే ఇస్తాడు. ఒక్కసారిగా రోహిణి కళ్ళెమ్మ నీళ్ళు పెట్టుకొని ఒక చిన్నపిల్లలాగా ఏడుస్తుంటే అవతల విష్ణుప్రియ కూడా కళ్ళెమ్మ నీళ్ళు పెట్టుకుంటుంది, అయ్యో అని పెట్టుకుంటుంది. ఆ రకంగా అసలు ఆ సీన్ అక్కడ మీరు చూస్తే లైవ్లో నేను నా కళ్ళెమ్మడి కూడా నీళ్ళు వచ్చింది. ఆల్మోస్ట్ లైవ్ చూసిన వాళ్ళందరూ కూడా కళ్ళెమ్మ నీళ్ళు వచ్చి ఉంటాయి. అక్కడ సీన్ మొత్తం కూడా మారిపోయింది ఒక్కసారిగా. అటు రోహిణి కళ్ళెమ్మటి ఏడిచిన ఏడు పెట్టుకుని, ఇటు ఇక్కడ విష్ణుప్రియ అంతే పెట్టింది, నిఖిలు, నబీలు, గౌతమ్ అందరూ ఆడ ఒక ఎమోషనల్ అయిపోయింది అది. అరే గేమ్ ఆడుతున్నారా ఏం ఆడుతున్నారా అనే విధంగా మారిపోయింది ఆడ సిచ్యువేషన్. నేను రియల్గా చెప్తున్నా, ఏదో ఒకరిని పొగడడం కోసం చెప్తున్నా అనుకోబాకండి. లైవ్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సీన్ చూసినప్పుడు నిజంగా మీకు ఏమనిపించింది? నాకైతే ఇదే అనిపించింది. అసలు కళ్ళెమ్మటి నీళ్ళు కూడా నాకు తెలియకుండానే కళ్ళెమ్మటి నీళ్ళు కారిపోయినాయి, అంత ఎమోషనల్ అయిపోయింది. నాకైతే అది జరిగింది. మోస్ట్లీ నాకు తెలిసి మీకు కూడా అలానే ఉండుండొచ్చు. ఆడ ఇక్కడ రోహిణి ఏడుస్తూ అవినాష్ వెళ్ళి చెప్పిన మాటలు అదే అని కాదు, కానీ వీళ్ళని చూస్తూ అవతల విష్ణుప్రియ కళ్ళెమ్మ నీళ్ళు పెట్టుకుంది. ఇలా పెట్టేసి పెట్టుకుంటే తెలియకుండానే కళ్ళెమ్మ నీళ్ళు వచ్చినాయి, ఏందిరా అనేసి అంత ఎమోషనల్గా ఆ సీన్ జరిగింది అక్కడ. తర్వాతకి ఫైనల్గా ఇక రోహిణి అవినాష్ని తీసేయాలి, అవినాష్ని బిగ్ బాస్ నువ్వు ఓటు అప్పీల్ కోసం కంటెంట్గా సెలెక్ట్ అయ్యావు రోహిణి అని అయితే చెప్తారు. తర్వాతకి వచ్చి అందరూ కూడా గౌతమ్ని విష్ చేస్తారు. గౌతమ్ మామూలుగా లేదురా, నువ్వు చాలా బాగానే ఉంది గౌతమ్ అంటారు. తర్వాత అవినాష్ మీరు కూడా బాగా ఆడారు, మంచిగా ఆడారు, ఓకే అనేసి అందరూ కూడా ఆ విధంగా చెప్పుకుంటారు అనమాట. ఈ రకంగా లైవ్లో ఈ టాస్క్ అలా జరిగిపోయింది. అంటే తర్వాత కూడా విష్ణుప్రియ అట్లనే గార్డెన్ ఏరియాలో కూర్చొని ఆలోచిస్తుంటే నిఖిల్ కూడా వస్తాడు. అక్కడికి వచ్చినప్పుడు అంటాడు అనమాట, గౌతమ్ అసలు భలే ఆడిండ్రా, చాలా అంటే చాలా బాగా ఆడిండు కదా అనేసి, అసలు ఇలా వచ్చి ఇలా పడ్డాడు, భలే ఆడిండు అనే విధంగా నిఖిల్ గౌతమ్ని ఇవాళ పదే పదే పొగుడుతుడు. అంటే ఆ టాస్క్ అలాంటిది. ఈ విషయంలో నిఖిల్ని కూడా నిజంగా మెచ్చుకోవాలి. ఆయనకి నాకు అసలు ఏంది ఏదో అనుకోలే, కానీ చాలా అంటే చాలా బాగా ఆడారు. కానీ తను కూడా చాలా జెన్యున్గా చెప్పిండు. నిజంగా అలా చెప్పడం వల్ల కూడా నిఖిల్ ఒక మిట్టు ఎక్కినట్టే పైకి, ఆ రకంగా అనిపించింది. చాలా జెన్యున్గా చెప్పిండు. ఎనీవే, ఇది లైవ్లో ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి విషయాలతో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా చెప్పే కదా, ఆ లాస్ట్ సీన్ అప్పుడు కళ్ళు చెమర్చాయి నాకైతే, మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ని తెలియజేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.